హలో అండి, welcome to Ammu village vlogs. ఈరోజు వీడియోలో నేను రొయ్యల కూర సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా రొయ్యల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఉప్పు పసుపు వేసి ఇలా ఉడకబెట్టాలండి. నీళ్లు పోయకుండా ఉడకబెట్టాలి. రొయ్యల్లోనే నీళ్లు ఊరతాయండి, అవే సరిపోతాయి. నీళ్లు ఇంకిపోయే వరకు ఇలా ఉడకబెట్టుకోవాలి. తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. ఇలా ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. నాన్ వెజ్ కదా, ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుండిద్దండి. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసి నూనెలో ఫ్రై చేయాలండి. ఇలా ఉల్లిపాయలు నూనెలో మగ్గేంత వరకు వేయించుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో మూత తీసి వేపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి కదా. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు సగం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. 3 టీ స్పూన్లు వేసుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేయించుకోవాలి. ఇదిగోండి వేగాయి, ఉల్లిపాయలు వేగాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయాయి. ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలండి. ముందుగా మనం ఉడకపెట్టుకున్నాం కదా, ఉప్పు వేసుకొని అవి దీనిలో వేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి కొద్దిసేపు. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కారం, మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అవి కొంచెం నూనెలో వేగిన తర్వాత ధనియాల పొడి వేసుకున్నానండి, జీలకర్ర పొడి. అవి మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి, మాడిపోకుండా ఉండడానికి. అలాగే అవి కూడా ఉడుకుతాయి కదా ముక్కలు. ఇంకంతేనండి. ఇంకా నీళ్ళు పోసుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకుంటే సరిపోయిద్ది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి.
ఇవి ఉడికిన తర్వాత ఇలా ఉంటుందండి. తర్వాత గరం మసాలా వేసుకుందాము. అంతేనండి. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. చాలా సింపుల్గా అండి. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.